హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to G L S farming YouTube channel. ముందుగా నన్ను ఆదరిస్తున్న రైతు సోదరులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి మిరపలో తెల్లదోమ కానీ, పచ్చదోమ కానీ, ట్రిప్స్ కానీ, అంతేకాకుండా పై ముడత, కింది ముడత, బొబ్బర వీటికి సంబంధించి మనం ఎలాంటి మందులు మనం స్ప్రే చేసుకుంటే మనకు మంచి రిజల్ట్స్ వచ్చే అవకాశం ఉంది ఏంటనేది కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో మీకు తెలియజేయడం జరుగుతుంది మిత్రులారా. అంతేకాకుండా మనం చెప్పే మందులన్నీ కూడా టాప్ మందులు అనమాట. ఈ మందులు మనం మార్చి మార్చి మనం స్ప్రే చేసుకున్నట్లయితే మనకి తెల్లదోమ ఉధృతి కానీ, ట్రిప్స్ కానీ వీటన్నిటిని కూడా నివారించుకోవచ్చు. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ తెలియజేయండి మిత్రులారా. మీరు లైక్ చేసినట్లయితే ఈ వీడియో చాలామంది రైతులకి రీచ్ అవ్వడం జరుగుతుంది. మీరు ప్రజెంట్ మీకు ఇప్పుడు మన మిరపలో వచ్చేసి తెల్లదోమ ఉధృతి ఎక్కువగా ఉన్నట్లయితే మనకి ఎస్ఎల్ఆర్ ఫైవ్ ట్వంటీ ఫైవ్ అనమాట, జిఎస్పీ కంపెనీ వాళ్ళది చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది ఫ్రెండ్స్. ఎస్ఎల్ఆర్ ఫైవ్ ట్వంటీ ఫైవ్లో రెండు రకాల టెక్నికల్స్ ఉంటాయన్నమాట. మనకి పైరిఫ్రాక్సిఫిన్ వచ్చేసి ఫైవ్ పర్సెంట్, దాంతోపాటు డైఫెన్సురాన్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మనకి లిక్విడ్ ఫామ్లో ఉంటుందన్నమాట. రెండు టెక్నికల్స్ కలిపి లిక్విడ్ లిక్విడ్ రూపంలో ఉంటాయి మిత్రులారా. దీన్ని మనం స్ప్రే చేయడం వల్ల ఏంటంటే మనకి తెల్లదోమ కానీ, పచ్చదోమ కానీ, ట్రిప్స్ కానీ, మైట్స్ కానీ వీటన్నిటి మీద కూడా సమర్థవంతంగా పనిచేస్తుంది అనమాట. ఒక రకంగా చెప్పాలంటే మనకి మిరపలో పై ముడుతున్నట్లయితే పై ముడత నివారిస్తుంది. దాంతోపాటు తెల్లదోమని తెల్లదోమని ఎగ్ స్టేజ్ నుంచి అంటే అడల్ట్ స్టేజ్ నుంచి గుడ్ స్టేజ్ వరకు మొత్తాన్ని తెల్లదోమ యొక్క యొక్క లైఫ్ సైకిల్ మొత్తాన్ని కూడా క్లియర్ చేస్తుంది అనమాట. ఎస్ఎల్ఆర్ ఫైవ్ ట్వంటీ ఫైవ్ మనకి పై ముడతను కూడా క్లియర్ చేస్తుంది. దాంతోపాటు కొంత మెత్తదనం కూడా రావడానికి ఛాన్స్ ఉంది మిత్రులారా. ఫిఫ్త్ డేనే మనం ఆ రిజల్ట్ అనేది చూడటానికి అవకాశం ఉంది మిత్రులారా. దీంతో పాటు కాంబినేషన్ మీరు న్యూట్రిషన్స్ ఇప్పుడు నేను చెప్పే మందులు చెప్ ఇప్పుడు నేను చెప్పే మందులతో మీరు న్యూట్రిషన్స్ కానీ ఇవే వేరే ఇన్సెక్టిసైడ్స్ కానీ కలిపి స్ప్రే చేసుకోవచ్చు. నేను చెప్పేది ఏంటంటే మనం సింగిల్ నేను ఇప్పుడు చెప్పే మందులతో మీరు ఏంటంటే న్యూట్రిషన్స్ కానీ లేకపోతే వాటర్ సాల్బుల్ ఫెర్టిలైజర్స్ కానీ పవర్ బూస్టర్స్ కానీ కలిపి స్ప్రే చేసుకోండి. అంటే వేరే ఇన్సెక్టిసైడ్ అవసరం లేదని మిత్రులారా. వీటిని కలిపి మీరు స్ప్రే చేసుకున్నట్లయితే మీకు మంచి రిజల్ట్స్ అనేవి వచ్చే అవకాశం ఉన్నాయి మిత్రులారా. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ధనుక కంపెనీ వాళ్ళది డిసైడ్ అని ఉందన్నమాట. ఇది మీ అందరికీ తెలిసిన ప్రోడక్టే. మనకు చాలామంది రైతు సోదరులు తెల్లదోమ ఉధృతి ఎక్కువగా ఉన్నప్పుడు ఈ మందుని మనం వాడుతూ ఉంటారనమాట. దీని లోపల టెక్ దీని లోపల టెక్నికల్ చూసుకున్నట్లయితే ఫ్రాక్స్ వచ్చి సిక్స్ పర్సెంట్, దాంతోపాటు డైఫెన్సురాన్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మనకి పౌడర్ రూపంలో ఉంటుంది మిత్రులారా. ఇది మనం ప్రతి ఎకరానికి చూసుకున్నట్లయితే రెండు వందల యాభై గ్రాముల నుంచి మూడు వందల గ్రాముల దాకా స్ప్రే చేసుకున్నట్లయితే మంచి ఫలితాలు అనేవి రావడానికి ఛాన్స్ ఉంటుంది. ఎస్ఎల్ఆర్ ఫైవ్ ట్వంటీ ఫైవ్ వచ్చేసి అది కూడా అంతే అనమాట. మొక్కలు చిన్నగా ఉన్నట్లయితే మనకు ఒక వన్ ఫిఫ్టీ ఎంఎల్ సరిపోతుంది. మొక్కలు కొంచెం పెద్ద స్టేజ్లో ఉన్నట్టయితే త్రీ హండ్రెడ్ ఎంఎల్ వేసినట్లయితే మంచి రిజల్ట్స్ రావడానికి కూడా ఛాన్స్ ఉంటుంది మిత్రులారా. ఇది కూడా ఏంటంటే డిసైడ్ కూడా మనకి తెల్లదోమ యొక్క ఉధృతిని కంట్రోల్ చేయడంలో మనకి చాలా ఉపయోగపడుతుంది అనమాట. పై ముడతను కూడా క్లియర్ చేస్తుంది. దీంతో దీని కాంబినేషన్ మీరు ఏమైనా న్యూట్రిషన్స్ వేసుకోండి, అగ్రిప్రో కానీ లేకపోతే బయోవిటా కానీ సాగారిక కానీ, ఇఫ్కో కంపెనీ వాళ్ళు సాగారిక ఉందన్నమాట. అది కూడా మనకి చాలా మంచి రిజల్ట్స్ అనేవి రావడానికి కూడా ఛాన్స్ ఉన్నాయి మిత్రులు. ఇలా మీకు లేకపోతే వాటర్ సాల్యుబుల్ ఫెర్టిలైజర్స్ ఇన్స్టాగ్రామ్ ఇన్స్టా కానీ ట్వంటీ ఎయిట్ ట్వంటీ ఎయిట్ మన గ్రోమోర్ ఇన్స్టా అని ఉంటుంది అనమాట, అదైనా తీసుకోండి. లేకపోతే త్రిబుల్ నైన్టీన్ కానీ మీకు ఏవి అందుబాటులో ఉంటే అవి తీసుకుని వాటర్ సాల్యుబుల్ ఫెర్టిలైజర్స్ కానీ, లేకపోతే మనకి గ్రోత్ బూస్టర్స్ వీటితో పాటు మనం స్ప్రే చేసుకున్నట్లయితే మనకి మంచి ఫలితాలు కూడా రావడానికి ఛాన్స్ ఛాన్స్ ఉన్నాయి మిత్రులారా. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ట్రాక్టర్ బ్రాండ్ వాళ్ళు అనమాట. అంటే ఆ ట్రాక్టర్ బ్రాండ్ వాళ్ళది హెర్క్యులస్ అనే మందు ఉంది మిత్రులారా. ఇది చాలా ఎక్సలెంట్ మందు అనమాట. ఇది మనం చాలా దీని మందు అనేది చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అనమాట. దీని లోపల రెండు రకాల టెక్నికల్స్ ఉంటాయి. దీని లోపల కూడా మనకి దీని లోపల డైఫన్చురాన్ వచ్చేసి ఫార్టీ పాయింట్ నైన్ పర్సెంట్లో ఉంటుంది. అంతేకాకుండా ఎస్టామాపైడ్ వచ్చేసి three point nine wettable powder రూపంలో ఉంటుంది మిత్రులారా. ఇది ప్రతి ఎకరానికి మొక్కలు చిన్న స్టేజ్లో ఉన్నట్లయితే రెండు వందల యాభై గ్రాములు మనకు సరిపోతాయి. మొక్కలు అరవై రోజులు పైన క్రాప్ అయినట్లయితే మనం మూడు వందల గ్రాముల దాకా కూడా దీన్ని మనం స్ప్రే చేసుకున్నట్లయితే చాలా ఎక్సలెంట్ రిజల్ట్స్ అనేవి రావడానికి ఛాన్స్ ఉన్నాయి మిత్రులారా. ఇప్పుడు నేను చెప్పే మందులు అన్నీ కూడా మీ ఈ మందులే కాదు, ఏ మందులైనా సరే మనకు మిరపలో కానీ లేకపోతే మిగిలిన అన్ని పంటల్లో కూడా మనం మందులు స్ప్రే చేసేటప్పుడు భూమిలో తేమ ఉండేటట్టు చూసుకోవాలి మిత్రులారా. భూమిలో తేమ ఉన్నట్లయితే మనం ఆ మందు అనేది ఎఫెక్టివ్గా పనిచేసి మనకు మంచి రిజల్ట్స్ కూడా రావడానికి ఛాన్స్ ఉన్నాయి మిత్రులారా. హెర్క్యులస్ కూడా చాలా మంచి మందు అనమాట, చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. మనకు తెల్లదోమ కానీ, మనకు పై ముడుతున్నా సరే కింద ముడుతున్నా సరే, ఒక రకంగా చెప్పాలంటే మిరప పంటను ఆశించే అన్ని రకాల రసం పీల్చే పురుగుల మీద సమర్థవంతంగా పనిచేస్తుంది మిత్రులారా. దీంతో కూడా మీరు వాటర్ సాల్యుబుల్ ఫెర్టిలైజర్స్ కానీ ఫ్లవర్ బూస్టర్స్ కానీ ఇలాంటివి ఏమైనా మీరు వేసుకొని స్ప్రే చేసుకున్నట్లయితే మంచి రిజల్ట్స్ అనేవి రావడానికి కూడా ఛాన్స్ ఉన్నాయి మిత్రులారా. నెక్స్ట్ చూసుకున్నట్లయితే పెగాసస్ అనమాట. ఈ పెగాసస్ కూడా చాలా మంచి మందు. మనకు దీని లోపల డైఫెన్చురాన్ వచ్చేసి ఫిఫ్టీ పర్సెంట్లో ఉంటుందన్నమాట. ఇది కూడా మనకి తెల్లదోమని చాలా బాగా కంట్రోల్ చేస్తుంది. దీనికి కాంబినేషన్ కావాలనుకుంటే మీరు కరాటేతో కలిపి మీరు స్ప్రే చేసుకున్నట్లయితే మంచి రిజల్ట్స్ అనేవి రావడానికి కూడా ఛాన్స్ ఉంటుంది. దాంతోపాటు న్యూట్రిషన్స్ కూడా కలిపి మీరు స్ప్రే చేసుకోవచ్చు. ఇది మనకు చాలా ఎక్సలెంట్ ఫలితాలు అనేవి రావడానికి కూడా ఛాన్స్ ఉన్నాయి మిత్రులారా. నెక్స్ట్ చూసుకున్నట్లయితే మార్కెట్లోకి బెస్ట్ అగ్రో లైఫ్ వాళ్ళది బెస్ట్ మ్యాన్ అని బెస్ట్ మ్యాన్ అని చెప్పి ఒక మందు అనేది రావడం జరిగింది మిత్రులారా. దీని లోపల అయితే మూడు రకాల టెక్నికల్స్ ఉన్నాయన్నమాట. మనకి చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. మనకి మనకి తెల్లదోమ నివారిస్తుంది, దాంతోపాటు ట్రిప్స్ నివారిస్తుంది, ఎర్రనల్లిని నివారిస్తుంది. అంటే మనకు పై ముడుతున్నా కింద ముడుతున్నా ఈ ఒక్క మందు కొట్టుకున్నట్లయితే మీకు మొత్తం కూడా క్లియర్ అయిపోతుంది. అంటే మీరు వేరే ఏ ఇన్సెక్టిసైడ్ కూడా దీంతో యాడ్ చేయాల్సిన అవసరం లేదనమాట. ఆల్రెడీ మూడు రకాల కెమికల్స్ మనకు కలిపి తీసుకురావడం జరిగింది అనమాట. పిప్రోనిల్ ఉంటుంది, దాంతోపాటు అమ అబామెత్తిన్ ఉంటుంది, అంతేకాకుండా టోలుఫిన్ ఫ్రైడ్ కూడా ఉంటుంది అనమాట. ఒక రకంగా చెప్పాలంటే దీని లోపల మూడు రకాల టెక్నికల్స్ కలిగి ఉన్నాయి కాబట్టి మనం వేరే ఇన్సెక్టిసైడ్ అనేది యాడ్ చేయాల్సిన అవసరం లేదు మిత్రులారా. దీన్ని సింగిల్గా కనుక కొట్టినట్టయితే మనకు మంచి రిజల్ట్స్ అనేవి రావడానికి ఛాన్స్ ఉంటాయి మిత్రులారా. మేము ఇన్ని రకాల మందులు ఎందుకు చెప్తున్నామంటే మనం ఒకసారి మనం ఒక మందుని వాడామంటే మనకు మిరప పంటలో దాన్ని మళ్ళీ మనం యూజ్ చేయకూడదు మిత్రులారా. అంటే సుమారు దాన్ని మళ్ళీ మనం కొట్టాలంటే మనకు సుమారు ఒక వన్ మంత్ టైం అన్న ఇవ్వాలన్నమాట. ఎందుకంటే అట్లీస్ట్ ఫిఫ్టీన్ డేస్ లేకపోతే ఒక ట్వంటీ డేస్ తర్వాతనే మనం ఆ మందు మళ్ళీ స్ప్రే చేయాలన్నమాట. మనం కూడా మిరప పంటలో ప్రతిసారి కూడా అదే మందుని మనం కంటిన్యూస్గా స్ప్రే చేసుకుంటా ఉన్నట్లయితే అవి పెస్ట్ అంటే ఆ పురుగులు కూడా ఏంటంటే ఆ మందుకి అలవాటు పడిపోయి వాటి యొక్క వ్యాధి నిరోధక శక్తిని పెంచుకొని అవి ఆ మందుకి ఎంత కొట్టినా కానీ వాటి రెసిస్టెన్స్ పవర్ని పెంచుకొని మనం ఆ మందు కొట్టినా కానీ పని చేయకపోవచ్చు అనమాట. ఎందుకంటే వాటి ఆ మందుకి అలవాటు పడిపోయి ఉంటాయి మిత్రులారా. దాని గురించి మనం ఏంటంటే ఇన్ని రకాల మందులు ఎందుకు చెప్తామంటే మార్చి మార్చి వీటిలో మనం చెప్పిన మందులు మార్చి మార్చి మనం కొట్టుకున్నట్లయితే మంచి ఫలితాలు అనేవి రావడానికి కూడా ఛాన్స్ ఉన్నాయి మిత్రులారా. బెస్ట్ బెస్ట్ లైఫ్ ఆగ్రో వాళ్ళది ఇది బెస్ట్ మ్యాన్ అనమాట. చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. మనకి మార్కెట్లోకి కొత్తగా వచ్చింది. మనకి ఎకరానికి డోస్ అయితే మూడు వందల ఎంఎల్ వేసుకున్నట్లయితే మనకి మంచి ఫలితాలు అనేవి రావడానికి ఛాన్స్ ఉన్నాయి మిత్రులారా. నెక్స్ట్ చూసుకున్నట్లయితే బిఏఎస్ఎఫ్ కంపెనీ వాళ్ళది అనమాట, ఇఫికాన్ అనమాట. ఇది మీ అందరికీ తెలిసిన మందే. మనం లాస్ట్ ఇయర్ కూడా స్ప్రే చేసాము. చాలా ఎక్సలెంట్ మందు, చాలా మంచి ఫలితాలు కూడా రావడానికి కూడా ఛాన్స్ ఉన్నాయి మిత్రులారా. ఫైరడాజ్ ఉంటుందన్నమాట. ప్రతి ఎకరానికి మనం డోస్ చూసుకున్నట్లయితే రెండు వందల నలభై ఎంఎల్ మనం సుమారు ప్రతి ఎకరానికి స్ప్రే చేసుకున్నట్లయితే మంచి రిజల్ట్స్ అనేవి రావడానికి కూడా ఛాన్స్ ఉంటాయి మిత్రులారా. ఇది మనకి తెల్లదోమ యొక్క అన్ని స్టేజెస్ని మెయిన్గా చెప్పాలంటే తెల్లదోమ ఉధృతి ఎక్కువగా ఉన్నట్లయితే మనం ఈ మందు స్ప్రే చేసుకున్నట్లయితే మనకి చాలా ఎఫెక్టివ్గా పనిచేసి తెల్లదోమ యొక్క అన్ని స్టేజెస్ని కంట్రోల్ చేసి మనం దోమ అన్ని స్టేజెస్ని కూడా కంట్రోల్ చేసి మనకి మంచి రిజల్ట్స్ అనేవి రావడానికి ఛాన్స్ ఉన్నాయి మిత్రులారా. ఇప్పుడు నేను చెప్పిన ఈ మందులన్నీ కూడా మనకి మనకి పై ముడుతున్నా సరే, మనకి కింద ముడుతున్నా సరే, ఇట్లా ఒక రకంగా చెప్పాలంటే అన్ని రకాల రసం పీల్చే పురుగుల్ని మనకి సెకింగ్ పెట్స్ని సెకింగ్ పెట్స్ మీద సమర్థవంతంగా పనిచేస్తాయి మిత్రులారా. ఈ మందులు మీరు కొట్టుకున్నట్లయితే మీకు మంచి ఫలితాలు అనేవి కూడా రా రావడానికి ఛాన్స్ ఉంటుంది. వీటిని మీరు స్ప్రే చేసేటప్పుడు వీటికి వేరే ఇన్సెక్టిసైడ్ కాంబినేషన్ అవసరం లేకుండా మీరు ఏదైనా న్యూట్రిషన్స్ కానీ ఇలాంటివి మీరు కలిపి స్ప్రే చేసుకున్నట్లయితే మంచి ఫలితాలు రావడానికి ఛాన్స్ ఉంటాయి మిత్రులారా. ఎందుకంటే ఆల్రెడీ దీని లోపల రెండు రకాల టెక్నికల్స్ ఉంటాయి కాబట్టి మనకు మంచి ఫలితాలు అనేవి రావడానికి కూడా ఛాన్స్ ఉన్నాయి మిత్రులారా. మీకు వైరస్ ఉధృతి కనుక ఎక్కువగా ఉన్నట్లయితే మనం చాలామంది రైతుల చేత స్ప్రే చేపిస్తున్నాం మిత్రులారా. చాలా బెస్ట్ రిజల్ట్స్ ఉన్నాయన్నమాట. మనకి వైరస్ ఉధృతి కానీ లేకపోతే పై ముడుతున్నా సరే మనకి కొంచెం మెత్తదనం మెత్తదనం వచ్చి మనకి మంచి గ్రోత్ రావాలనుకుంటే కనుక బెస్ట్ ప్రోడక్ట్ అనమాట. మనం ఏదైనా మంచిగా రిజల్ట్ వస్తేనే మనం పది మంది రైతులకి చెప్పడానికి చెప్తాం అనమాట. ఏదో చెత్త మందులు అనేది మనకు చెప్ప చెప్పమన్నమాట ఎప్పుడూ కూడా. మనం జేష్వాల్ ప్రో చాలా ఎక్సలెంట్ మందు అనమాట. ఇది మనం స్ప్రే చేయించిన ట్వంటీ ఫోర్ అవర్స్లోనే వైరస్ని చంపేస్తుంది. అంతేకాకుండా స్ప్రెడ్డింగ్ అనమాట. ఆ వైరస్ అక్కడితోనే చనిపోవడం వల్ల ఆ పక్క చెట్టుకి అటాక్ కాకుండా చేసి ఆ వ్యాప్తి చెందడం అనేది ఆపేస్తుంది అనమాట. చాలా ఎక్సలెంట్ రిజల్ట్స్ అయితే ఉన్నాయన్నమాట. మనకి ఫిఫ్త్ డే నుంచి వైరస్ వచ్చిన చెట్టుకు కూడా చిట్టుగుర్లు వచ్చి మంచి గ్రోతింగ్ అనేది వస్తున్నాయి అనమాట. మనం ఆల్రెడీ చాలామంది ఈ ప్రొడక్ట్ వాడిన ప్రతి రైతు దగ్గరికి కూడా మనం వెళ్ళి మనం ఎక్కువగా వాడిన అంటే ఒక ఐదు ఎకరాలు పైబడిన రైతులు మనకు వాడిన రైతులు ఫీల్డ్ విజిట్ కూడా వెళ్ళి మనం విజిట్ చేయడం జరుగుతుంది మిత్రులారా. ఆ వీడియోస్ కూడా మన ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది మిత్రులారా. ఈ జేష్వాల్ ప్రోని మీరు వైరస్ రాకముందు కూడా మీరు స్ప్రే చేసుకున్నట్లయితే మీకు ఈ వైరస్ అనేది మీ పంటను అటాక్ కాకుండా చేస్తుంది అనమాట. వచ్చిన తర్వాత స్ప్రే చేసినట్లయితే దాన్ని అక్కడితోనే ఆపేసి ఆ అదనేది పక్క చెట్టుకి అటాక్ కాకుండా చేస్తుంది. కాబట్టి వైరస్ ఉధృతి ఎక్కువగా ఉన్న రైతులు కంపల్సరీగా మీరు ఈ జేష్వాల్ ప్రోని స్ప్రే చేసుకోవాలని, స్ప్రే చేసుకున్నట్లయితే మంచి ఫలితాలు అనేవి రావడానికి ఛాన్స్ ఉంటాయి మిత్రులు. వీడియో ఇంతటితో ముగిస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you, thank you very much.